హాయ్ అండి, welcome to my channel. Telangana traditional వేలో నాటుకోడి పులుసు. ఇది చాలా పక్క పల్లెటూరు స్టైల్లో సూపర్గా చేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ 2 కేజీల వరకు నాటుకోడి, అంటే ఆల్రెడీ కోడి వెయిట్ వచ్చేసి ఎక్కువనే ఉండొచ్చండి. అదంతా క్లీన్ చేయగా 2 కేజీస్ వరకు ఇలా నాటుకోడి ముక్కలు వచ్చాయండి. దీన్ని మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ పీసెస్లా మెత్తటివి కాకుండా కాస్త హార్డ్గానే ఉంటాయి. వాటిని అయితే శుభ్రంగా కడిగేసి పెట్టేసుకొని దానికి పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకి బాగా పట్టిస్తే బాగుంటుందండి. ఇది కాస్త హార్డ్గానే ఉంటుంది కాబట్టి లేటుగా ఉడుకుతుంది. దీన్ని కావాలంటే కుక్కర్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే పెద్ద బౌల్లో వేసి పెద్ద గిన్నెలో వేసైనా వండుకోవచ్చు. ఇంకా మరీ ట్రెడిషనల్ వేలో కావాలంటే కట్టెల పొయ్యి మీద చేసుకుంటే కూడా దీని టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. కారం వచ్చేసి 2 కేజీలు కాబట్టి ఎక్కువనే పడుతుందండి. మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. అలాగే గరం మసాలా కూడా వేసేసుకోవాలి. ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ కాబట్టి దీనికి సూప్ అనేది ఎక్కువ పడుతుంది కదా, వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి స్పైసెస్ అన్నీ ఎక్కువనే పడతాయండి. ముక్కలకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని బాగా పట్టించేసేయాలండి. మొత్తం మ్యారినేట్ చేసేసుకోవాలి మంచిగా. ఒక 1 అవర్ అన్న పక్కన పెట్టేసుకోవాలి. లేదు టైం లేదు అనుకుంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ 10 నిమిషాలన్నా పక్కన పెట్టేసుకోవాలి. దాన్ని పక్కన పెట్టేసి చూసారా, చేయి కూడా కడిగేసి ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకున్నాం. ఇక్కడ మా పెద్దమ్మతో వండిస్తున్నానండి నాటుకోడి. మా ఊరికి వచ్చేసాము. మా ఊళ్ళో ఈ రెసిపీ వండిస్తున్నాను. ఈ గ్రేవీ వచ్చేసి ఉల్లిపాయలు ప్లస్ కొబ్బరిని వేయించి గ్రైండ్ చేసిన పేస్ట్ అన్నమాట. దాన్ని అలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక పెద్ద గిన్నె మాత్రం పెట్టేసుకున్నామండి. దానిలో పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే బండ పువ్వు అంటారు చూడండి, బిర్యానీ పువ్వు, అది కూడా వేసుకొని పోపులో వేయించేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల నాన్ వెజ్ రెసిపీస్ ఉన్నాయండి, వెజ్ రెసిపీస్ ఉన్నాయి, వ్లాగ్స్ కూడా ఉన్నాయి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, బిర్యానీ పువ్వు లాంటివి వేగిన తర్వాత పుదీనాని మాత్రం నూనెలోనే వేసుకోవాలండి. పోపులో మంచి ఫ్లేవర్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు పోపులో మాత్రం పెద్దమ్మ పుదీనా వేస్తుంది. ఇది పోపులో వేసుకుంటేనే బాగుంటుందని చెప్తుంది. పుదీనాని ఎప్పుడైనా పోపులో వేసేసుకోవాలి, కొత్తిమీరని మాత్రం దించంగా వేసేసుకోవాలండి. అప్పుడే కూరలోని ఫ్లేవర్స్ అన్నీ బాగా తెలుస్తాయని చెప్తున్నారు. ఆల్రెడీ తన వాయిస్ ఓవర్ ఇందులో ఉంటుందండి, కానీ చుట్టుపక్కన బాగా డిస్టర్బెన్స్ ఉండట్లా తీసివేసి నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
ఆల్రెడీ ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించినా కూడా పోపులో కూడా కొద్దిగా వేసి మంచిగా వేయించిన తర్వాత పక్కన పెట్టేశారు చూడండి నాటుకోడి, అదంతా అందులో వేసేస్తున్నారు. వేసేసి ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఈ మనం రెగ్యులర్ చికెన్లా బాగా కలుపుకుంటే ముక్కలు విరిగిపోతాయనే ప్రమాదం ఏమి ఉండదండి. ఇది హార్డ్గా ఉంటుంది కాబట్టి మనం ఎంత కలిపినా ఏం కాదు. ఇప్పుడు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసండి శొంఠి. శొంఠి వేసి దంచే ఇవ్వమని చెప్పింది. అలాగే పక్కన గిన్నెలో ఒక గిన్నె నిండా నీళ్లు పోసి స్టవ్ ఆన్ చేసి పెట్టేసింది. అవి వేడి అయ్యాయి అనుకోండి మనం కూరలో వేసుకోవచ్చు. ఇలా శొంఠిని దంచి పొడి చేసి అందులో ఉన్న పీచు లాంటిది పక్కన తీసేసి ఇవ్వమని చెప్పింది. కాసేపు అలా కూర్చున్నారు పెద్దమ్మ. ఇప్పుడు మళ్ళీ స్టవ్ దగ్గరికి వచ్చేసి కలిపేస్తున్నారు చూడండి. ఇలా గిన్నెనే పైకి లావట్టేసి మరి ఇలా పైకి అనేసి మరీ కలిపేస్తున్నారు. మీలో ఎంతమంది ఇలా చేస్తారండి? చాలా వరకు అప్పట్లో ఉన్న వాళ్ళైతే ఎంత పెద్ద గిన్నెనైనా సరే పైకి పట్టేసుకొని కలిపేసేవాళ్ళు. ఇప్పుడైతే దోశలు పెసరట్టులు మాత్రం ఇలా సెలబ్రిటీస్ తిప్పినట్టు పైకి అలా తిప్పేస్తారు. కానీ ఇంత వెయిట్ మాత్రం ఇంట్లో వాళ్ళైతే తిప్పలేరు. పెద్దమ్మ అయితే చాలా ఫాస్ట్గా ఇలా మొత్తం చేతులతోనే గిన్నెని మొత్తం కదిలిచ్చేస్తున్నారు. ఈ స్టేజ్లో ఇప్పుడు ఒక 2-3 టమాటాలు అండి, పండు టమాటాలు. ఆ పండు టమాటాలని కూడా అందులో వేసి మిక్స్ చేసేస్తున్నారు. తర్వాత ఉల్లిపాయ ప్లస్ కొబ్బరి వేసి గ్రైండ్ చేసింది పక్కన పెట్టేశారు. ఇప్పుడు శొంఠి పొడి అండి, శొంఠి పొడి వేశారు. ఇందులో మిరియాల పొడి కూడా వేశారండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఆ శొంఠితో పాటే మిరియాలు కూడా వేసి మనం దంచేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో ఆల్రెడీ మిరియాల పొడి ఉంది కాబట్టి మిరియాల పొడి వేసాము. శొంఠిని మాత్రం అప్పటిదప్పుడు ఇలా దంచి వేసిచ్చాను. అలాగే ఉల్లిపాయ కొబ్బరి పేస్ట్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ఇందులో పడాల్సిన మసాలాలన్నీ పట్టేశాయి కాబట్టి ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఇలాంటి నాటుకోడి కర్రీని కలపడానికి కాస్త గరిటె మాత్రం మందంగా ఉన్నదే పెట్టేసుకోవాలండి. అందుకొరకు పెద్ద జాలి గరిటె అయితే పెట్టేసింది పెద్దమ్మ. దాంతో అయితే మిక్స్ చేసేస్తుంది. అబ్బా, మరి 2 kgs కదండి, అందుకొరకని ఎక్కువ వరకు కలపడం అనేది ఉంటుంది. చూసారా వారి ఐడియా? అక్కడ పక్కన కర్రీ ఉడుకుతూ ఉంది, పక్కన వేడి నీళ్ళు కూడా మసులుతున్నాయండి. వాటిని అలా వేసేసి ఉల్లిపాయ గ్రైండ్ చేసి ఇచ్చిన గిన్నెలో కూడా అదంతా మిక్స్ చేసి అన్నీ కలిపేసి మళ్ళీ కూరలో వేసేస్తున్నారు. ఇలా వేయడం వల్ల కూర అనేది త్వరగా ఉడుకుతుందండి. మనం ఆల్రెడీ ఉడుకుతున్న కూరలో చల్లటి మామూలుగా నీళ్లు, రూమ్ టెంపరేచర్ నీళ్లు పోస్తే కాస్త టైమే పడుతుంది. కానీ వేడి నీళ్లు పక్కన వేడి చేసి మరీ ఇందులో పోసామంటే మనకు కుక్కర్లో ఎంత ఫాస్ట్గా అవుతుందో అలా అవుతుంది. ఎంత ఫాస్ట్గా అయినా ఈ నాటుకోడి పులుసు వండడానికి కాస్త టైమే పడుతుందండి. ఇప్పుడు కాస్త కొత్తిమీర కూడా వేసేసి నీళ్ళు ఇంకాస్త వేసి రుచికి సరిపడినంత ఉప్పు వేసి బాగా ఉడికి మరగాలన్నమాట. సూప్ అనేది బాగా మరుగుతూ ఉంటేనే ముక్కలకి బాగా పట్టుకొని టేస్ట్ అనేది వస్తుంది. ఈ నాటుకోడి పులుసుకి మాత్రం సూపే హైలైట్ అండి. ఎందుకంటే ఇందులోని ముక్కలన్నీ కాస్త హార్డ్గానే, అంటే మరీ మెత్తగా ఉండేలా ఉండవు. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో ఒకసారి కొన్ని నీళ్ళలో వేసి మరీ చూస్తున్నారండి. ఆల్మోస్ట్ ముక్క ఉడికేసింది, అయినా సూప్ ఇంకా బాగా మరుగుతుందండి. వాసన మాత్రం ఊరు వాడ గుమాయిస్తున్నట్టుగా సూపర్గా అంతా మొత్తం స్ప్రెడ్ అయిపోయిందండి. ఇంత కమ్మటి వాసన వస్తుంది. ఇంకా ఫైనల్గా మళ్ళీ కాస్త కొత్తిమీరని ధనియాల పొడిని కూడా వేసేసుకొని అంతా మిక్స్ చేసింది. చూడండి ఫైనల్ లుక్ ఎంత బాగా ఆయిల్ పైకి తేలిందో నాటుకోడి పులుసు. మనం ఫస్ట్ వేసినప్పుడు నూనె కనిపించలే, కానీ తర్వాత బాగా కనిపిస్తుంది. దీనికి కాంబినేషన్గా ఉల్లిపాయలు, నిమ్మకాయలు పెట్టుకొని తినచ్చు. ఇంటికి ఎవరైనా తెలంగాణలో గెస్ట్లు వచ్చిందంటే ఈ నాటుకోడి పులుసే సూపర్ అండి. చాలా మంచి మర్యాద చేశారంటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.